Hello friends, welcome to Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో ఇంట్లోనే స్వచ్ఛమైన నెయ్యిని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. అస్సలు చేతులతో టచ్ చేయకుండా స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు, అంటే మీగడ నుండి నెయ్యి కరిగించే వరకు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఒక్కొక్కసారి ఎంత చిలికినా కానీ వెన్నపూస అసలు పడదు కదా, అలా కాకుండా ఎలాంటి సీజన్లో అయినా కానీ వెన్నపూస ఈజీగా వచ్చేటట్లు చిన్న చిన్న టిప్స్ కూడా వీడియోలో చెప్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక్కడ నేను టెన్ డేస్ నుండి పెరుగు మీద మీగడ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నానండి. ఒక గంట ముందు ఈ గిన్నెని బయట పెట్టుకున్నాను ఫ్రిడ్జ్లో నుండి తీసి. కొంచెం మందంగా ఉన్న ఒక గిన్నె తీసుకొని ఈ మీగడ మొత్తాన్ని ఆ గిన్నెలో వేసుకోండి. గిన్నె మందంగా ఉన్న గిన్నె తీసుకోండి, మనం అందులోనే కరగబెట్టబోతున్నాం నెయ్యిని. నెక్స్ట్ నీళ్ళేమీ యాడ్ చేయకుండా ఒక కవ్వాన్ని తీసుకొని రెండు నిమిషాలు ఒకటే డైరెక్షన్లో కలుపుతూ ఉండండి. మనం పాల మీద మీగడతో చేసుకున్న నెయ్యి కంటే కూడా ఇలా పెరుగు మీద మీగడతో చేసుకున్న నెయ్యి చాలా టేస్ట్గా ఉంటుందండి. అదే మీరు పాల మీగడతో చేసుకోవాలి అనుకుంటే పాలు కాచి చల్లార్చిన తర్వాత ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అప్పుడు పాల మీగడ కొంచెం ఎక్కువగా వస్తుంది. కవ్వంతో ఇలా రెండు నిమిషాలు ఒకటే డైరెక్షన్లో తిప్పుకున్న తర్వాత నార్మల్ వాటర్ యాడ్ చేసి మరొక రెండు నిమిషాలు ఇలానే తిప్పుకోండి. బాగా చలిగా ఉన్నప్పుడు కానీ లేదంటే బాగా ఎండలుగా ఉన్నప్పుడు కానీ ఒక్కొక్కసారి వెన్నపూస రావడానికి కొంచెం కష్టమవుతుంది కదా. అలాంటప్పుడు చలికాలంలో ఇలా వెన్నపూస తీసుకుంటున్నప్పుడు ఇక్కడ మనం నార్మల్ వాటర్ వేసాం కదా, అలాంటి టైంలో కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేసుకోండి. అప్పుడు వెన్నపూస అనేది బాగా వస్తుంది. అదే సమ్మర్ సీజన్లో అయితే కూల్ వాటర్ వేసుకోండి. ఇది సమ్మర్ సీజన్ కదా, నేను ఇక్కడ నార్మల్ వాటర్ ఎందుకు యూస్ చేశాను అనుకుంటున్నారా? నా దగ్గర ప్రజెంట్ కూల్ వాటర్ లేవండి, కాబట్టి కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకుంటున్నాను. ఇలా కవ్వంతో ఒకటే డైరెక్షన్లో రెండు నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత ఇంకొన్ని ఐస్ క్యూబ్స్ వేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేయండి. మీ దగ్గర ఫ్రిడ్జ్ కనుక ఉంటే ఒక ఐదు నిమిషాలు ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోండి, లేకుంటే నార్మల్గా అయినా అలా వదిలేయండి. అలా చేయడం వలన మనం వేసుకున్న వాటర్ అన్నీ పైకి వచ్చేసి వెన్నపూస అంతా ముద్దలు ముద్దలుగా ఏర్పడుతుంది. చూడండి, నేను ఇక్కడ ఒక ఐదు నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. వెన్నపూస అంతా ఎంత చక్కగా వచ్చిందో, ముద్దలు ముద్దలుగా గట్టిగా. నెక్స్ట్ ఈ వాటర్ అన్నీ ఒక గిన్నెలోకి వంపేసుకుందాం. వెన్నపూస ఏమీ వాటర్లో పడదండి. ఆ వాటర్లో ఏమన్నా వస్తున్నాయి అంటే అవి మీగడ మీద ఉన్న తరకలు మాత్రమే. నెక్స్ట్ మరి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని అవి కూడా వంపేసుకుందాం.
చూడండి వెన్నపూస ఎంత గట్టిగా అయిందో. మనం అస్సలు చేతులతో తాకకుండానే వెన్నపూస ఎంత ఈజీగా తీసాము. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఈ వెన్నను కరిగించుకుందాం. వెన్న కరగడం స్టార్ట్ అయినప్పుడు మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ అడుగంటకుండా కరిగించుకుందాం. వెన్న కరిగి నెయ్యి కావడానికి ఒక పది నిమిషాలు పడుతుందండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టే కరిగించుకోండి, అప్పుడే చాలా రుచిగా ఉంటుంది నెయ్యి. ఇక్కడ నేను చెప్పినట్లు నెయ్యి తయారు చేసుకోండి, ఎక్కువ గిన్నెలు కూడా పడవు, అలానే ఈజీగా అయిపోతుంది. నెయ్యి కరిగించేది కూడా చూపించాలా అని అనుకోకండి. చాలామంది మిక్సీలో వేయడం అలా చేస్తుంటారు, అలాంటప్పుడు చాలా గిన్నెలు పడుతుంటాయి. అలా కాకుండా ఇలా ఈజీగా చేసుకోండి. ఇలా చేసుకోవడం వలన గిన్నెలు కూడా చాలా తక్కువనే పడతాయి, అలానే చేతులకి కొంచెం కూడా అంటదు. చూడండి, తొమ్మిది పది నిమిషాలకి నెయ్యి ఎంత చక్కగా కరిగిపోయిందో. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ గిన్నెని దించేసుకుందాం. అంతేనండి, మనం బయట కొనే బదులు ఇంట్లోనే స్వచ్ఛమైన నెయ్యిని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలాగూ రోజు పాలు తెచ్చుకుంటాం కదా, అలాంటప్పుడు పాలు కాచిన తర్వాత పెరుగు మీద మీగడ ఇలా స్టోర్ చేసుకొని ఇలా నెయ్యిని తీసుకోండి. నెయ్యి హెల్త్కి చాలా మంచిదండి. రోజుకి ఒకటి రెండు స్పూన్లు తినొచ్చు, ఏం కాదు. చూసారా, ఫస్ట్ నుండి లాస్ట్ వరకు మనం ఎక్కడా చేతులతో అసలు టచ్ చేయలేదు మీగడని కానీ వెన్నెని కానీ నెయ్యిని కానీ ఏది. మీకు కనుక నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల నా నోటిఫికేషన్స్ మీకు త్వరగా అందుతాయి.